శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ శ్రావణమాసం సందర్భంగా రెండో సోమవారం 4-8-2025 పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లి శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణకర్తలు, ధర్మకర్తలు, పూజారులు రామయ్య స్వామి కుమారుడు భద్రాస్వామి మల్లయ్యకొండకు పెద్ద గొడుగును సమర్పించారు. ఈ సందర్భంగా వారు ట్రాక్టర్లో మల్లేశ్వర స్వామివారిని నెలకొల్పి
శివాయ హర హర మహాదేవ. పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లి శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయంలో నెలకొల్పిన మల్లేశ్వర స్వామివారి ప్రతిమను పూజారి, ధర్మకర్త, ఆలయ నిర్మాణకర్తలు రామయ్య స్వామి కుమారుడు భద్రాస్వామి ఊరేగింపుగా శ్రావణమాసం సందర్భంగా తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండకు తీసుకొస్తున్నారు.
స్వామివారి ప్రతిమతో పాటు పెద్ద గొడుగును తీసుకొచ్చి మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారికి వితరణగా భద్రాస్వామి తండ్రి రామయ్యస్వామి అందజేశారు. రికార్డ్ అసిస్టెంట్ కొండకిట్ట ఈవో మున్రాజా ఆధ్వర్యంలో పూర్వీకుల నుంచి తంబలపల్లి మల్లికార్జున స్వామి అంటే బత్తినిగారిపల్లి రామయ్యస్వామి భద్రాస్వామికి ఎనలేని భక్తి, ప్రేమ. భద్రాస్వామి, రామయ్యస్వామి మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి వారికి తరచూ ఏదో ఒక కానుక సమర్పిస్తూ ఉంటారు. ఏడాది 2025 ఆగస్టు 4-8 శ్రావణ మాసం రెండో సోమవారం పెద్ద గొడుగును మల్లికార్జున స్వామి వారికి కానుకగా అందజేశారు. ఈవో మున్రాజా, కొండకిట్ట, పూజారి ఈశ్వరయ్య స్వామి, సాయి పూజారి మల్లికార్జున స్వామి సమక్షంలో. మల్లయ్యకొండకు బత్తినిగారిపల్లి మల్లేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణకర్తలు, ధర్మకర్తలు, పూజారులు రామయ్యస్వామి కుమారుడు భద్రాస్వామి పెద్ద గొడుగు సమర్పించారు. ఈ సందర్భంగా ట్రాక్టర్లో మల్లేశ్వర స్వామి వారిని అలంకరించుకొని పెద్ద గొడుగుతో గిరి ప్రదక్షిణగా బత్తినిగారిపల్లి నుంచి కలిచెర్ల, సిద్ధవరం, శివపురం, వెలిగల్లు, కోటకొండ, దండువారిపల్లి, మఠం, తంబలపల్లి మీదుగా మల్లయ్యకొండ చేరుకున్నారు. మల్లయ్యకొండ నుంచి తిరిగి గొడుగు సమర్పణ అనంతరం బత్తినిగారిపల్లికు తంబలపల్లి, గోరుదిన్ని, కొటాల, బండ్రేవు, కేతిరెడ్డి గారిపల్లి, బోధగంట్లపల్లి మీదుగా బత్తినిగారిపల్లి చేరుకున్నారు. గిరి ప్రదక్షిణగా కూడా ఈ కార్యక్రమం కొనసాగింది. గొడుగు, పెద్ద గొడుగు మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారికి సమర్పణ. భద్రాస్వామి తండ్రి రామయ్య స్వామి పెద్ద గొడుగు సమర్పించారు. శ్రావణ మాసం రెండవ సోమవారం 4-8-2025న పెద్ద గొడుగును మల్లయ్యకొండకు సమర్పించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున పిల్లనగ్రోవి కళాకారుల నృత్య ప్రదర్శనతో పెద్దమండెం, తంబళ్ళపల్లి రెండు మండలాలు చుట్టుకొని సాదగొండ, ఇనుమకొండ, మల్లయ్యకొండ, కోటకొండ ప్రదక్షిణగా వెళ్ళి నాలుగు కొండలను గిరి ప్రదక్షిణ విధంగా చుట్టుకొని వచ్చి గొడుగును మల్లయ్యకొండ మల్లికార్జున స్వామివారికి సమర్పించారు. అనంతరం గిరి ప్రదక్షిణగా మళ్ళీ బత్తినిగారిపల్లి చేరుకున్నారు. ఈ సందర్భంగా బత్తినిగారిపల్లి వీరభద్రస్వామి పిల్లనగ్రోవి కళా బృందం లీడర్ శివరామప్పనాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. రామయ్య స్వామి, భద్రాస్వామి, బత్తినిగారిపల్లి భక్తులు గొడుగు మల్లికార్జున స్వామి వారికి అందజేయడంతో పాటు తలిక బోనాలు కూడా రామయ్య స్వామి కుటుంబీకులు స్వామివారికి సమర్పించారు.